Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి నగర పంచాయతీ పరిధిలో స్థానిక గడియార స్తంభం సెంటర్ వద్ద పదే పదే రోడ్డు మరమ్మతుకు గురవుతున్నదని స్థానికులు వ్యక్తం చేస్తున్నారు. దర్శి నగర పంచాయతీ నామమాత్రంగా ఈ ప్రదేశంలో కొద్దిపాటి మట్టిని వేసి చేతులు దులుపుకున్న వైనం స్థానికులకు ఎరుక. అటుగా తిరిగే వాహనాలకు ఇబ్బందికరంగానూ మారింది. ఆ ప్రదేశం తారు రోడ్డు కనుక కొద్దిపాటి మరమ్మతును తారు రోడ్డులో కలిసే విధంగా తగు చర్యలు తీసుకుంటే సౌకర్యవంతంగా ఉంటుందని స్థానికుల అభిప్రాయాలలో వ్యక్తమవుతున్నది. నామమాత్రపు పనులతో బిల్లులు చేసుకుంటూ ప్రజలకు దర్శినగర పంచాయతీ పంగనామాలు పెడుతున్నదని మరికొంతమంది అనుకుంటున్నారు.